గొంతు గొంతుకి డ్రైనేజీని పూర్తి చేసుకుందాం. తెలుగుదేశాన్ని దీవించండి. ఈ రోజు దగదర్తి చెన్నూరు మధ్య ఉన్న పైడేరు బ్రిడ్జిని త్వరితగతిన పూర్తి చేసుకుందాం. తెలుగుదేశానికి ఓటేయండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి. దగదర్తిని కలిపి వెలుపాడు, చెన్నూరు, తడకలూరు రోడ్లని నున్నటి రోడ్లుగా మార్చుకుందాం. ఇవన్నీ జరగాలంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం గెలవాలి. కావలిలో తెలుగుదేశం ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించండి అని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరినీ కోరుకుంటున్నా. సోదరులారా, ఈ రోజున మనం రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ఈ రాష్ట్రం విడిపోయింది. విడిపోయినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలుగుదేశాన్ని ఆశీర్వదించారు. నారా చంద్రబాబుని ముఖ్యమంత్రి చేసుకోవడానికి ఎమ్మెల్యేలను గెలిపిస్తే, కావలి నియోజకవర్గం ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపిస్తే రాష్ట్రంలో చంద్ర ఒక వర్క్ కానీ ఈ హయాంలో జరిగిందని మీకు అందరూ కూడా తెలుసున్నా. జరిగింది ఏం తెలుసా? దగదర్తి చరిత్రని భారతదేశ చరిత్ర పటాల్లో గుర్తించాలని పాకులాడిన వ్యక్తి చంద్రబాబు. దామారం ఎయిర్పోర్ట్ తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్న ఇండస్ట్రీస్ అన్ని కూడా దగదర్తికి తీసుకొచ్చి దగదర్తి మండలంలోని యువకులందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని పాటుపడ్డ వ్యక్తి చంద్రబాబు అయితే, మీరిచ్చిన పొలాల్లో రైతు వ్యవసాయ పొలాలు, అప్పటి వరకు పంటలు పండుతున్న పొలాలని ఈ రోజున ఆ పొలాలని ఈ రోజు గుంటలు చేసి గ్రాములు అమ్ముకోవడానికి ఉపయోగపడ్డ వ్యక్తి తప్ప ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయనటువంటి ప్రతాప్ రెడ్డి మళ్ళా మనకు అవసరమని దయించి ఆలోచించమంటున్నా. ఒక్కసారి ఆలోచించండి. మన కుటుంబ యజమాని తన కుటుంబంలో పిల్లల్ని పెద్దల్ని సాక్కుంటూ గుట్టుగా ఏదైనా ఇబ్బంది వచ్చినా రక్షించుకుంటూ కుటుంబ యజమాని ఆ కుటుంబాన్ని కాపాడుకుంటాడు.
నియోజకవర్గ యజమాని ఎమ్మెల్యే. ఎమ్మెల్యే అంటే నియోజకవర్గ యజమాని. ఈ నియోజకవర్గంలో ఏ ఇబ్బంది వచ్చినా, ఎక్కడ రోడ్లు లేకపోయినా, ఎక్కడ కాలువలు లేకపోయినా, ఎక్కడ మంచినీటి సదుపాయం లేకపోయినా, ఎక్కడ పేదవారికి ఇల్లు లేకపోయినా ఇవన్నీ కట్టించి ఇవ్వాల్సిన బాధ్యత తీసుకోవాల్సిన ఎమ్మెల్యే గత ఐదు సంవత్సరాల నుంచి ఎక్కడ చెరువులో మట్టి ఉంటుందో ఎమ్మెల్యేని అడిగితే తెలుస్తుంది. ఎక్కడ ఊర్లో ప్రజలు ఎలా ఉన్నారని అడిగితే తెలియదు. కానీ ఏ చెరువులో ఎంత మట్టి ఉంది, ఏ ప్రాంతంలో ఎంత గ్రావెల్ ఉంది, ఎక్కడ ఇసుక ఉంది, ఎక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఎక్కడ